నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనము బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నాము, తిరిగి పే చేయలేకపోయాము. ఇన్స్టాల్మెంటో కొంత అమౌంటో పూర్తిగా అమౌంటో. బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు? బ్యాంక్ వాళ్ళు సివిల్ కేసుల్లో సివిల్ కోర్టులో వెళ్ళరు. డెట్ రికవరీ ట్రిబ్యునల్ అని ఉంటుంది ప్రతి రాష్ట్రానికి ఒకటి, అక్కడ ఫైల్ చేస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పదకొండు డెట్ రికవరీ ట్రిబ్యునల్లో ఈ రోజు దాకా జడ్జెస్ని తిరిగి అపాయింట్ చేయలేదు రిటైర్ అయిపోయాక కేంద్ర ప్రభుత్వం. చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇట్లా రిటైర్ అయిన తర్వాత కొత్త ప్రిసైడింగ్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయకపోవడం వల్ల కొన్ని వందల కేసులు పెండింగ్ ఉన్నాయి, డబ్బులన్నీ బ్లాక్ అయిపోయినాయి. కేవలము ఆ రెస్పెక్టివ్ డిఆర్టీల్లో కేసులు వాయిదాలు ఇస్తారు, ఎందుకంటే కొత్త ప్రిసైడింగ్ ఆఫీసర్లు అపాయింట్ కాలేదు, కేసులు మళ్ళీ తిరిగి కమెన్స్ కాలేదు, ఇట్లా పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అడిగేది ఏంటంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇటువంటి డెట్ రికవరీ ట్రిబ్యునల్లో జడ్జెస్ని అపాయింట్ చేయండి, ప్రిసైడింగ్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి, తొందరగా కేసులు డిస్పోజల్ చేయించడానికి ప్రయత్నాలు చేయండి. ఇది ప్రజా డబ్బు, ఇట్లా బ్లాక్ అయిపోతుంది, పెండింగ్ అయిపోతే తిరిగి రికవరీ చేయాలంటే చాలా కష్టం అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటి? ప్రిసైడింగ్ ఆఫీసర్లోని పదకొండు డిఆర్టీల్లోని ఇంకా కొంతమందిని అపాయింట్ చేయలేదు, దానివల్ల ప్రా డిలే అవుతుంది, డబ్బులు రికవరీ కావట్లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని వెంటనే ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్ని అపాయింట్ చేస్తే కొంతవరకైనా రికవరీ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని అందరూ అనుకుంటున్నారు. Thank you.